ఏపీ మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేలు ఇవ్వనున్న కూటమి ప్రభుత్వం. andhrapradesh ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. తెలుగుదేశం, జనసేన, bjp కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కొక్క పథకానికి ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే మహిళలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలోనే అర్హులైన ప్రతి మహిళా ఖాతాలో నెలకు పదిహేను వందలు ప్రభుత్వం జమ చేయనుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి శాసనమండలిలో మహిళా శిశు సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కీలక ప్రకటన వెలువరించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ ప్రకారం andhrapradesh లో పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ పథకాన్ని త్వరలోనే అమల్లోకి తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని ఆమె వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మహిళలంటే ముందు నుంచే గౌరవమని అందరికీ తెలుసని, అందుకే వారికి ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో ఓ ట్వీట్ తెగ వైరల్ అయింది. ఏపీ మహిళా మనులకు శుభవార్త. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున మంజూరు చేయడం జరుగుతుందని ట్వీట్ చేశారు. ఈ క్రమంలోనే ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు కావాల్సిన పత్రాలను కూడా అందులో వెల్లడించారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండాలని పేర్కొన్నారు. దరఖాస్తుదారుల ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బర్త్డే సర్టిఫికేట్, బ్యాంక్ అకౌంట్, దీంతో పాటు ఆధార్ కార్డుతో మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి. వచ్చే నెలలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోందని కొందరు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెట్టారు. ఈ క్రమంలోనే ఆ ట్వీట్ వైరల్ అయిన కొన్ని రోజులకే తాజాగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసన మండలిలో ప్రకటన చేయడం గమనార్హం.